ఇంకొక కీలకమైన అప్డేట్ ఏంటిదంటే రైతు భరోసాకు సంబంధించి వచ్చింది. నేను రైతులకు సంబంధించి, అన్నదాతలకు సంబంధించి ఏ విషయం ఉన్నా ఫస్ట్ మీకే చెప్తా అని చెప్పినా ఖచ్చితంగా మన వార్తల్లో అదే ప్రియారిటీ. ఇక్కడ చూడండి, లోకల్ బాడీ ఎన్నికలకు ముందే రైతు భరోసా అంటూ పెన్షన్ల పెంపు సైతం ఈలోగా మార్గదర్శకాలు రెడీ చేయనున్న ప్రభుత్వం. రానున్న అసెంబ్లీ సమావేశాల్లో వీటిపై చర్చ, వెంటనే అమలు చేసేలా ప్రణాళిక అంటూ ఇగో పులి ఆగో పులి అన్నట్టు అయిపోయింది ఇది కథ. ఇది ఏడుదాకా వచ్చిందంటే ఇక రైతు భరోసా అంటే ఇక వసదేమో ఇస్తారేమో అన్నట్టుగా గడుకోడు గడుకోడు చెప్పుడు. ఇది ఓ పత్రిక రాసుడు, ఒకడు చెప్పుడు, ఒక వార్తలలో వచ్చుడు, యూట్యూబ్లో వెతుకుడు, ఎక్కడ చూడు చాలామంది రైతులు అనుమాన పడతా ఉన్నారు. చాలామంది నాకు మెసేజ్ కూడా చేస్తూ ఉన్నారు, అన్న రేపు వస్తుందని చెప్తున్నారు కానీ అది వాస్తవమా, అన్న నెక్స్ట్ వీక్ వస్తుందట కదా వాస్తవమా, గడికోడు గడికోడు ఎందుకు చెప్తున్నారు నాకు అర్థం కాదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పొచ్చు కదా, ఏదన్నా పక్కా సమాచారం ఉంటే చెప్పొచ్చు. నేను ఇయ్యాలకి 100 సార్లు చెప్పిన స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఖచ్చితంగా వేస్తారు, ఖచ్చితంగా వేయాల్సిన అవసరం ఉన్నది వాళ్ళకి, అది తప్ప ఇంకొక పరిస్థితి లేదు, గత్యంతరం లేదు అని చెప్పిన. దానికి కారణం కూడా చెప్పిన, గ్రామాలలో ఓట్లు పడాలంటే వన్ సొమ్మేం పోయింది, 7,000 కోట్లే కదా, ఎక్కడి నుంచో తీసుకొచ్చి చేసేస్తే రాష్ట్రంలో ఉన్న అన్ని లోకల్ బాడీ ఎన్నికలలో గెలుచుకోవచ్చు కదా, గెలుచుకోకపోయినా కనీసం ప్రభావం చూపెట్టచ్చు కదా, దాన్ని ఎందుకు ఖరాబ్ చేసుకుంటారని 100 సార్లు చెప్పిన. వార్త అంటే గట్ల ఉండాలి, క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉండాలి, పక్కా సమాచారం ఉండాలి, ఎంతో కొంత ప్రజలను అంటే ప్రజలు నమ్మేలాగా ఉండాలి. అంతే తప్ప గడికి గడికి ఇప్పుడు వస్తుందట అప్పుడు వస్తుందట అని ఎప్పుడు వస్తుందో తెలియకుండా లాస్ట్కు ఈ ముచ్చట చెప్తే యాష్టపడేటట్టు చాలామంది నాకు మెసేజ్ కూడా చేస్తారు, నీ అదట్టు దాని ఇంట్లో రాయబడా వచ్చేది లేదు పీకేది లేదని చెప్పి తిట్టుకుంటా ఉన్నారు చాలామంది. రైతు బంధు అది వస్తుందా రాదా అసలు ఎందుకు ఇట్లా మమ్మల్ని ఆగం చేస్తున్నారని చెప్పి బాధపడతా ఉన్నారు. కానీ లోకల్ బాడీ ఎన్నికలకు ముందని నేను 3 నెలల కిందనే చెప్పిన, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ఖచ్చితంగా ఇచ్చే పరిస్థితి వాళ్ళకు ఉన్నది, ఇవ్వకపోతే వాళ్ళ బొంద వాళ్ళు తవ్వుకున్నట్టే అని ఇప్పటికీ ఇది 100వ సారి నేను చెప్పుడు. ఇది వార్తగా ఇయ్యలేసారు చూసిర్రా. నేను 3 నెలల నుంచి చెప్తున్నటువంటి ముచ్చట్లని ఒకే ఒక వార్తగా ఇక్కడ రాసిర్రు. నేను 3 మంత్స్ నుంచి ఇదే చెప్తా ఉన్నా, ఇది తప్ప ఇంకోటి చెప్పట్లేదు. కారణం ఏంటో నాకు తెలుసు కాబట్టి. నేను ప్రభుత్వాన్ని పరిశీలిస్తూ ఉన్నా, వాళ్ళ పరిస్థితి గమనిస్తూ ఉన్నా, అధికారులతో మాట్లాడుతూ ఉన్నా, నాకు టచ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో మంత్రులతో ఏదో చిన్న సమాచారం తీసుకోవడం వల్ల నాకు తెలిసింది లోకల్ బాడీ ఎలక్షన్లా ఖరాబ్ చేసుకోవద్దని చెప్పిండ్రని చెప్పి నేను మీకు 100 సార్లు చెప్పిన. అదే ముచ్చట వీళ్ళు ఇయ్యాల రాసిండ్రు. ఏం రాసిరో చూద్దాం మీకు. అయితే పెన్షన్ల పెంపు ఇది చాలా కీలకం. 2000 రూపాయలని 4000 చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 గ్యారంటీస్ నుంచి రైతు భరోసా ఆసరా పెన్షన్ల పెంపును అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అది పంపి అన్న పెన్షన్లది. రేవంత్ రెడ్డి అప్పుడు పెన్షన్లు 2000 ఉంది, నేను 4000 చేస్తా అని చెప్పింది పంపి. ఈ రెండు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సర్కారు ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఆలోచిస్తున్నట్టు కాదు, అదే పనిచేస్తుంది. లేదంటే క్షేత్రస్థాయిలో నిరసనలు వ్యక్తమయ్యే ప్రమాదం ఉండడంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఈ డిసిషన్ తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు చూడండి, మన ప్రయత్నం ఎక్కడన్నా ఖరాబ్ అయిందా? మనం ఎంతసేపు కావాలని లోకల్ బాడీస్ లోకల్ బాడీస్ అని మనమే కదా ఇన్సిస్ట్ చేసింది, మనమే కదా ప్రెజర్ చేసింది, మన ఒత్తిడి వల్లనే కదా ఇట్లాంటివన్నీ వస్తూ ఉన్నాయి. చూసిండ్రు కదా, వాళ్ళకు ఉందా లేదా సెకండరీ. ప్రైమరీగా మనం ఏం చేసినాం, 3 నెలల నుంచి విడిచిపెట్టకుండా లోకల్ బాడీ ఎలక్షన్ల బిడ్డ మీ అంగిలు చింపుతాం, మీ బట్టలు చింపుతాం, మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని చెప్తున్నటువంటి రైతుల మాటలు విన్నాక ఇంటెలిజెన్స్ వాడు ప్రభుత్వానికి చెప్పడా? ఇంటెలిజెన్స్ ద్వారా ప్రభుత్వం తెలుసుకోదా? ఎక్కడ బయట మాట్లాడుకున్నా మీ సమాచారం చెప్తుందా చెప్పదా? సరే, బయట మీరంత హార్ష్గా అంత గట్టిగా చెప్పలేకపోవచ్చు. ఇప్పుడు మనమైతే మన లైవ్ కాల్స్లో అయితే ఇయ్యాలటికి కూడా ఉన్నాయి, ఇంకా కొన్ని వందల వీడియోలు ఉన్నాయి రైతులు మాట్లాడినాయి. అవన్నీ ఒక్కటంటే ఒక్కటంటే చేరలేదా రేవంత్ రెడ్డి దగ్గరికి? ఒక్కటంటే ఒక్కటి చేరలేదా ప్రభుత్వ అధికారుల దగ్గరికి? ఖచ్చితంగా చేరింది. అదే ఇంటెలిజెన్స్ రూపంలో రిపోర్ట్ ఉంటే వాళ్ళకి అనిపిస్తుంది స్థానిక సంస్థలు స్థానిక సంస్థలు అని చెప్పి మనల్ని భయపెడతా ఉన్నారు అంటే, నేను మొదటి నుంచే చెప్పిన ముళ్ళుగర్రతో పొడిచినట్టే ఉండాలి తప్ప నడవని ఎద్దును పొడవాల్సిందే. నడిచే ఎద్దును మెల్లగా దమాస్తే సరిపోతుంది, ఇట్లా ఇట్లా అంటే సరిపోతుంది. కానీ నడవందాన్ని పొడుస్తామా పొడవమా? అదే పని మనం చేసినాము. ఈ పని వల్ల మనకి ఇది జరుగుతుందని నేను 3 నెలల కింద చెప్పినా అదే వార్తగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే క్షేత్రస్థాయిలో నిరసనలు వ్యక్తమయ్యే వచ్చిందా? runa mafi కంప్లీట్ చేయలేవు, రైతు బంధు వేయలేవు కాబట్టి ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది అని చెప్పిన అన్నట్టే ఇగో అనుకున్నట్టే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇప్పటికే Rythu Bharosa అమలు చేయకపోవడంతో రైతులు, పింఛన్లు పెంచకపోవడంతో మహిళలు అసంతృప్తిగా ఉన్నారన్న టాక్ పార్టీ వర్గాల్లో ఉంది. కులగణన సర్వేలో పాల్గొంటున్న ఎన్యూమరేటర్లు సైతం ప్రజలు Rythu Bharosa ఎప్పుడు వస్తుంది అని అడుగుతుర్రట. ఎప్పుడు ఇస్తారు, పింఛన్లు ఎప్పుడు వేస్తారు అనే క్వశ్చన్ చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఆ రెండింటిని అమలు చేయకుండా ఎన్నికలకు వెళ్తే మొదటికే మోసం వస్తుందని, ఎలక్షన్స్కు ముందే అమలు చేసే రైతులు మహిళల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుందని అని చెప్పి ఇక వచ్చింది వార్త. నేను ఆ రోజు కూడా చెప్పినా, ఇయ్యాల కూడా చెప్తా ఉన్నా, ఒకవేళ వీళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్లా వీళ్ళ ప్రభావం చూపెట్టాలంటే ఖచ్చితంగా ఎక్కువ సీట్లు గెలుచుకోవాలంటే సర్పంచులు కానీ అట్లే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు వీళ్ళు గెలుచుకోవాలంటే ఏం చేయాలని నేను చెప్తా. ఇగో ఇన్ని రోజులు చెప్పినా కదా, ఇంకొక 2-3 ముక్కలు రాస్తా, ఇది చేస్తే వీళ్ళు కొంత ఈ 4 ఏళ్ళు చేసుకోగలుగుతారు. కనీసం ఈ 4 ఏళ్ళు ముందర పడుతుంది. ఇగో చూసుకోండి, ఇగో ఒకవేళ వీళ్ళు కనుక లోకల్ బాడీస్ ఎలక్షన్స్లా, ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్స్లా ప్రభావం చూపెట్టాలంటే, ఎందుకంటే నేనేం చెప్పినా అంటే ఒకవేళ ఏ బీఆర్ఎస్ ఏ bjp సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలిచిరనుకో, ప్రభుత్వం నడుస్తుందా, అవుతుందా, వాళ్ళతో చేస్తుందా? స్థానికంగా నాయకత్వం లేకపోతే రేపు ఎట్లా పోతుంది, ఎటు పోతుంది ప్రభుత్వము? ప్రభుత్వం చేసిందంతా వ్యతిరేకత అయిపోతుంది కదా. వాళ్ళు లోకల్లో చెప్తా ఉంటారు కదా, ఇది లేదు అది లేదని రోజు కొట్లాడుతూ ఉంటారు కదా, ఆగమైపోతుంది ప్రభుత్వము, ఎక్కువ రోజులు నడిపించలేకపోతుంది. అందుకే ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవాలంటే ఇగో ఫస్ట్ నువ్వు ఏదైతే చెప్పినావో ఈ runa mafi పూర్తి చేసి కంప్లీట్ చేసేయాలి. దీంట్లో ఏమాత్రం పెండింగ్ పెట్టకుండా 2 లక్షల వరకు ప్రతి పాస్బుక్ చేసేయాలి, ఏ కొర్రీ పెట్టకుండా, వితౌట్ ఎనీ రీజన్స్, ఏ రీజన్ పెట్టకుండా వితౌట్ ఎనీ క్వరీస్ చేయాల్సి ఉంటుంది. ఈ 2 లక్షల రూపాయలు పట్టా పాస్బుక్ పేరు మీద ప్రతి రైతుకు రుణమాఫీ జరగాలి. ఇది జరగకపోతే వాళ్ళు ఓట్లు వేయరు. రాసుకోర్రిగా, ఇది రాసుకోర్రు. ఇది జరగకపోతే, ఇది కనుక సంపూర్ణంగా జరగకపోతే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్, దాని ఎఫెక్ట్ దాని మీద ఉంటుంది. ఒకటి. రెండవది, Rythu Bharosa నువ్వు ఏదైతే పెంచి ఇస్తా అని చెప్పినావో, 2500 రూపాయలు పెంచిస్తా అని చెప్పినావో, ఖచ్చితంగా ఆ 7500 రూపాయలు పర్ ఎకర్కి వేయాల్సిందే. వేయకపోతే కూడా ఇంతకు రెట్టింతలు వ్యతిరేకత చూడాల్సి వస్తుంది, చవి చూడాల్సి వస్తుంది. దీని తర్వాత ముఖ్యమైన ఓట్లు ఎప్పుడైనా కూడా kcrకు మంచి ఓటు బ్యాంక్ ఏది ఉండే అంటే ఒకటే ఒక ఓటు బ్యాంకు, అవ్వతాతలై, పెన్షన్లై. ఎందుకంటే వాళ్ళు ఒకటే మాట అంటేటోళ్ళు అప్పట్లో, మనం అందరం వినేటోళ్ళం, kcr మా పెద్ద కొడుకు లెక్క అని చెప్పేటోళ్ళు. kcr మా పెద్ద కొడుకు లెక్క అంటే అవ్వ నీకు పెన్షన్లు ఇస్తుండు, పోరగాళ్ళను బొంద పెడుతుండని చెప్పింది మనమే. మనం అప్పట్లో మనమే చెప్పినాం, అవ్వ నీకు 2000 ఇస్తే సరిపోయిందా, నీ కొడుకు ఉద్యోగం వద్దా, నీ భవిష్యత్తు వద్దా, నీ పిల్లలకి ఇదొద్దా అదొద్దా అని చెప్పింది మనమే. అప్పుడు ఆ రోజు చెప్పింది మనమే. ఇవాళ మళ్ళీ అదే బాగుండే అని చెప్పేది కూడా మనమే అనే కాడికి వచ్చేసింది. అంటే వీళ్ళ అసమర్థత వల్ల, వీళ్ళ చేతగానితనం వల్ల వస్తున్నాయే తప్ప ఇవి ఒకవేళ వీళ్ళే కనుక చెప్పిన గ్యారంటీలు ఇచ్చిన హామీలు బరాబరి చేస్తే అట్లా రాకపోయేది, మళ్ళీ తిరిగి రాకపోయేది. ఏమవుతుందంటే గుడ్డోనికంటే మెల్లోడే నయం అనే కాడికి వచ్చింది. అదే కదా పరిస్థితి. మొత్తానికి కనిపించిన దానికంటే ఎంతో కొంత కనిపించిన నయము అనే పరిస్థితికి తీసుకొచ్చేసారు ఈ కాంగ్రెస్ నాయకులు. అయితే ఇక్కడ ఈ 7500 రూపీస్ పర్ ఎకర్కి వేస్తా అని చెప్పిన Rythu Bharosa బరాబర్ వేయాలి. అయితే kcrని బతికిచ్చినటువంటి ఓట్లు, పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, ఈ ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవి kcrని బ్రహ్మాండంగా బతికిచ్చినాయి. మొదటిసారి కాదు, రెండోసారి అయితే ఈ ఆసరా పెన్షన్లు, రైతు బంధు, ఈ రెండే ఆయనని బయట వేసేసినాయి. 88 సీట్లు, మొదట్లో 60 సీట్లు వస్తే మొన్న అయితే 88 సీట్లు ఇచ్చారు 2018 ముచ్చట నేను చెప్పేది. అయితే అన్ని సీట్లు ఇవ్వడానికి గల కారణము తను కడుపు నిండా పెట్టిండనే ఒక భావనకు వచ్చారు అప్పుడు ప్రజలు. అట్లయితే ఇక్కడ Rythu Bharosa, పెన్షన్లు ఇది పెంచాల్సి ఉంటుంది. ఇవి ఈ మూడు ఏవైతే ముఖ్యమైనవి ఉన్నాయో, runa mafi ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి, Rythu Bharosa ప్రతి రైతుకు పడాల్సిందే. అక్కడ కూడా మరి ఎన్ని ఎకరాలకు పెడతారు ఏంది అని ఆగమైతా ఉన్నారు. ఇప్పుడు 7.5 ఎకరాలకు పెట్టిరనుకో, లేదు 10 ఎకరాలకు పెట్టిరనుకో, ఇక్కడ వరకైనా అంటే 50 ఎకరాలు ఉన్నోళ్ళకైనా సరే ఈ 10 ఎకరాలకి వేసేయాలి అమౌంట్. లేదు 10 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకే అని చెప్పి రుణమాఫీలే కదా కొర్రీ పెట్టినట్టు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకే చేస్తామని ఏదో మేము అనుకున్నాం, కానీ ఏదో మీ మీద ప్రేమతో ఇప్పుడు చేస్తున్నామని నీతులు చెప్పారు కదా, ఈడ కూడా 10 వాళ్ళకే వేస్తామని 10 లోపేసి 11 నుంచి వేయకుండా పోయిర్రు అనుకో, వాళ్ళంతా నీకు వ్యతిరేకమవుతారు. ఇది కూడా జాగ్రత్త. నేను ఇప్పుడే చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతూ ఉంది, రైతులు ఏమనుకుంటున్నారో తెలిసిన విషయాలు నేను పర్ఫెక్ట్గా ఇక్కడ చెప్తా ఉన్నా. ఇది చూసిరంటే దీన్ని చూస్తే కనీసం బయటపడతారు, మీరు బయటపడతారు. ఏదో బ్రహ్మాండం బద్దలవుతుందని చెప్పట్లేదు కానీ బయటపడతారు. దీనికి ఇది 10 ఎకరాల వరకు అనుకుంటే కనుక ఎన్ని ఎకరాలు ఉన్నా 10 ఎకరాలకు వేయాల్సిందే ఖచ్చితంగా. ఇక బోనస్ ముచ్చటైతే నడుస్తూ ఉంది. 500 రూపాయలది ముంచిర్రు. అది దొంగలు ఏం చెప్పారు అంటే వరి పంటకని చెప్పిర్రు, ఆయనతో అది ముంచిర్రు, సన్న బడ్లకే అని చెప్పి ఇప్పుడు దొడ్డు బడ్లకి వేస్తలేరు. ఈ మూడు పథకాలని గనక కంప్లీట్ చేస్తే గ్రామాలల్లో కొంతలో కొంత కాంగ్రెస్ నాయకులు పోయి అవ్వ మేము కాంగ్రెస్ గుర్తు మీద నిలబడుతున్నాం, లేదా కాంగ్రెస్ నాయకుడిని నేను ఇలా సర్పంచ్గా పోటీ చేస్తున్నా, జర నాకు ఓట్లు ఎర్రి అంటే ఇగో ఈ మూడు ఇస్తే ఆల్మోస్ట్ కవర్ చేసినట్టు అవుతుంది. ఇక నిరుద్యోగ భృతి, లేకపోతే వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు, 2500 రూపాయల పెన్షన్లు, లేదా భృతి ఇస్తామని చెప్పినటువంటి మహిళలది ఆ ముచ్చట, స్కూటీ, తులం బంగారము, ఇంకా మస్తుగున్నాయి. ఇక అవన్నీ అడుగుతలేరు. మొదలు రైతులు కానీ లేకపోతే సామాన్యులు కానీ అడిగేది ఎక్కువ గివే. పెన్షన్లు వేస్తే 50%, ఈ పెన్షన్లు వేస్తే 50%. ఎందుకంటే 2000 రూపాయలని పెంచుతా అని చెప్పినావు, 4000కి చేస్తా అని చెప్పినావు. ఎందుకంటే ఆనాడు kcr అవ్వుంటే తాతకిస్తలే, తాతుంటే అవ్వకిస్తలే, నేను ఇద్దరికి ఇస్తా డబల్ ఇస్తా అని చెప్పినోడు మరి ఇస్తలేవు. కాబట్టి దీనిపైన చాలామంది ఆలోచనలు పడ్డారు, ఇస్తా అన్నాడు కానీ ఇస్తలేడని. సో ఇదొక 50% అయితే ఇదొక 50%, ఈ రెండు కలిపి ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తాయి. ఈ మూడు కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. పైగా చేయకపోతే వాళ్ళ బొంద వాళ్ళు తవ్వుకున్నట్టే, ఇక మునిగినట్టే, ఈ నావా ఎన్నో నడిమిట్లా మునిగిపోతుంది. అందుకే వీటిని మాత్రం కంప్లీట్ చేస్తారని నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, ఇయ్యాల కూడా చెప్తున్నా, ఇవి చేయాల్సిందే. ఈ మూడు చేస్తేనే బయటపడతారు వీళ్ళు. ఇగో ఆ రోజు ఏమన్నాడు చూడండి, ఆ రోజు అధ్యక్ష హోదాలా ఏమన్నాడు ఒకసారి చూడండి. ఇక రైతుల రుణమాఫీకి సంబంధించి అయితే బ్రహ్మాండంగా చెప్పిండు, రైతుల చేతుల చిప్ప ఉన్నది, నెత్తి మీద అప్పు ఉన్నదని బ్రహ్మాండంగా చెప్పిండు. కానీ పెన్షన్ల చూడుర్రి, నేను ఇది ఈవెన్ ఇంతకుముందు కూడా చూపించినట్టున్నా, బట్ ఇవాళ సందర్భం వచ్చింది, ఖచ్చితంగా ఆయన మాటలను ఆయన గుర్తు చేయాలి. లేకపోతే దున్నపోతుల మీద వర్షం పడ్డట్టే ఉంటుంది, ఏమన్నా అంటుర్తి మాదేం పోయింది అన్నట్టు ఉంటుంది. రోజు ఇట్లా పొడిచినట్టే ఉండాలి మనం. మనకు అలవాటే కదా, ఇనని దున్నపోతులను ఇనని ఎడ్లని ఎట్లా వినిపించుకోవాలనో అట్లా మన ప్రయత్నం మనం చేసుకోవాలి, ఇడిచిపెట్టద్దు. ఇక ఆ రోజు ఏమన్నాడు ఇనురి,
పెన్షన్ ఎంత వస్తుంది?
అబ్బో
2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్
థూ మీ బతుకులు జడా అని ఊర్లల్లా ముసలోళ్ళు తిడుతుర్రట. థూ మీ బతుకులు జడా, మీకు చేయడం చేతకపోతే ఎందుకు చెప్పారు సన్నాసులారా, మాకు ఎందుకు ఆశ పెట్టిరని అంటా ఉన్నారట. మరి ఎందుకు? ఇగో చెప్పింది ఆయనేనా? వచ్చే నెల అన్నది ఆయనేనా? ఇంకోటి అన్నాడా? మనం ఏమైనా అనిపించినామా? మెడ మీద కత్తి పెట్టి అడిగినామా? ఏ 2000 4000 చేయకపోతే బిడ్డ నీ కథ పట్టిస్తాను ఎవడన్నా అడిగిరా? ఏ ముసలాయనన్నా ఏ ముసలమ్మ నన్ను అడిగిందా ఈ రాష్ట్రంలో? నువ్వు ఎట్లా పెట్టినావా అసలు, ఎందుకు చెప్పినావు చెప్పు, ఎంత వస్తుంది?
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి.
పడ్డాయి.
వచ్చే నెల డిసెంబర్ 9 నాడు డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
పెద్దమ్మ
ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
ఇప్పుడు కాళ్ళు ఒత్తేటోడు ఎవడు వస్తలేడు, పెట్రోల్కి పైసలు అడగమని చెప్పి నువ్వు చెప్పినావు కదా, వాడు అడుగుతలేడు, వీడు ఇస్తలేడు. కాళ్ళు ఎవరు ఒత్తాలో చెప్పాలి. ఇప్పుడు పెద్దమ్మది పెద్ద అయ్యాయి, కాళ్ళు ఎవరు ఒత్తాలో చెప్పురి. రేవంత్ రెడ్డి అన్నాడు ఆశ పెట్టిండు, వాళ్ళు గోళీలు కూడా వేసుకోకుండా కూస్తుర్రు, ఎందుకంటే మనమడాచి కాళ్ళు ఒత్తుతాడు కదా అని చెప్పి. ఇలా కాళ్ళు ఒత్తేటోడు లేక ఎదురు చూస్తూ ఉన్నారు చూడుర్రి.
నడిచి నడిచి నీ కాళ్ళు నొత్తే నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు. ఎందుకంటే దాని పెట్రోల్ బండి ఇంత పెట్రోల్ కావాలంటే 500 1000 నిన్ను అడుక్కోవాలి. అందుకే పేదల కోసం కొడుకు మీదనో కోడల మీదనో బిడ్డ మీదనో అల్లుడు మీదనో ఆధారపడకుండా మందు గోళీలు కొనుక్కోవాలనుకున్నా, మనోడికి చాక్లెట్ కొనియాలన్నా ప్రతి నెల 4000 రూపాయలు నీ ఖాతాలో వేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. డిసెంబర్ 9 నాడు ఒక్క సంతకంతో ఇవన్నీ చేసే బాధ్యత కాంగ్రెస్. వాళ్ళు ఎత్తుతాడు పెట్రోల్కు. మా ఆడబిడ్డలందరికీ ఇదే నా ఆహ్వానం. మా మీడియా మిత్రులు కూడా డిసెంబర్ కాంగ్రెస్ పార్టీది ఎల్బీ స్టేడియంలో డిసెంబర్ 9 నాడు ఒక్క సంతకంతో ఇవన్నీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఎల్బీ స్టేడియంలో డిసెంబర్ 9 నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడుతుంది. ఇక్కడున్న యువకులకు, మా అక్కలకు, మా ఆడబిడ్డలందరికీ ఇదే నా ఆహ్వానం. మా మీడియా మిత్రులు కూడా డిసెంబర్ 9 నాడు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంకి రాండి, ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది.
రాండ్రి
ఈ 6 గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది.
చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది చూసినాక ఏమనిపిస్తుంది అంటే చెప్పడానికి శరం లేకుండా వినడానికి కానీ ఇజ్జత్ ఉండాలనే కాడికి వచ్చింది. ఇట్లా తీసుకొచ్చేసారు ఆ సామెతను బరబ్బర్ బరబ్బర్ ఇగో ఇట్లా ఉంటుంది అని చూపించారు. ఇది ఉదాహరణ. ఇక చెప్పడానికి శరం లేదు, వినటోళ్ళకి ఆయనతో ఇజ్జత్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఆయన మాట ఏంటిది? డిసెంబర్ 9 నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, రాగానే మీకు ఖచ్చితంగా ఒకే ఒక్క సంతకం అన్నాడు. సంతకం పెట్ట శాతం అయితే లేదా, పెన్ను దొరుకుతలేదా, లేకపోతే నీకు రాయేస్తలేదా? ఒక్క సంతకం ఎందుకు పెట్టలేకపోతా ఉన్నావు మరి? ఆనాడు ఎందుకు ఇట్లా మురిపించినావు, ఎందుకు మైమరిపించినావు అని అడుగుతా ఉన్నా. ఇక్కడ చూడండి, ఆయన చెప్పిన మాట ప్రకారము డిసెంబర్ 9 నాడు మేము రాగానే ఈ 2000 రూపాయలని ఖచ్చితంగా 2000 రూపాయలు అడిషనల్గా అదనంగా చేర్చి మీకు 4000 రూపాయలు ఇస్తామని చెప్పిండు. ఇది ఏమంటారు కదా, చెప్తే రామాయణం అంతా వింటే భాగవతం అంతా అన్నట్టున్నది కథ. ఇది చెప్పి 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 ఇక వాళ్ళంటే వాళ్ళకి పండుకున్న వాళ్ళ నిద్రలేపనికే చెప్పుడు ఇదంతా కూడా రోజు. అయితే ఇక్కడ ఈ 4000 రూపాయలని ఇస్తా అని చెప్పి ఇప్పటికి 10 నెలలు అయింది కదా, ఇప్పుడు వీళ్ళకు బాకీ ఉన్నట్టా లేనట్టా? ఈ 2000 రూపాయలు ఇంటూ 10 అంటే 20,000 రూపాయలు ప్రతి అవ్వకు తాతకు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడా లేదా చెప్పురు, ఎవరన్నా చెప్పురు. ఇక ఈ బాకీ ఉన్నాడా లేదా ఈయన?
ఒక పక్క 2500 రూపాయలు ప్రతి మహిళకు అని చెప్పి అట్లొక 25,000 వాళ్ళకి బాకీ ఉన్నావు. ప్రతి మహిళకి ఈ రాష్ట్రంలో నువ్వు ఎంత బాకీ ఉన్నావు తెలుసా? 25,000 రూపాయలు బాకీ ఉన్నావు. ఒక చీర ఇచ్చుడు చేతకాలేదు మొన్న బతుకమ్మ చీర. గతంలో ఒక చీర నన్ను వస్తుండే, ఈసారి ఒక చీర కూడా ఇచ్చుడు చేతకాలే, 2 చీరలు ఇస్తా అని చెప్తా ఉన్నాను. అయితే ఆనాడే చెప్పిన ఒక 3-4 గ్రాముల బంగారం 3 గ్రాముల బంగారం వస్తుంది, సప్పుడు ఏక వాళ్ళకి ఏదైనా ముక్కు పుడకనో లేకపోతే చెవి కమ్మలో ఎవడు ఏపిచ్చేయరు అని చెప్పిన. అది ఇన్లే, అది మన దాంట్లో ఉంది వీడియో, చాలా మంది చూసిరు అది, లక్షల మంది చూసిరు అది. ఇక్కడ ఈ అవ్వాతాతలకు కాళ్ళు ఎత్తేటోడు లేడు. ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పురి, కాళ్ళు ఎవడొత్తాలి? చాక్లెట్ కొనుక్కుంటా అని చెప్పి మనమడు వస్తే పైసలు ఇవ్వలేకపోతే ఇవాళ ఎవరిని అనాలో చెప్పురి. ఇప్పుడు ఎవరిని తిట్టాలి? వాడు ఉరికొచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు పెట్రోల్ కోసం అని చెప్పినావు, మరి ఇలా వాడస్తలేడు, వీడస్తలేడు, ఇచ్చేటోడు వస్తలేడు, పెట్రోల్ కోసం వీడస్తలేడు, మరి ఎట్లా కథ? నువ్వు ఇస్తావా సస్తావా అనే కాడికి గ్రామాలలో ఇట్లా వెయిట్ చేస్తూ ఉన్నారైతే ఎవరన్నా ఓటు అని వస్తే ఇది అడుగుదామని అవ్వల తాతలు కూస్తున్నారు. మీరు గ్యారంటీగా ఎవరన్నా ఊర్లలో అమ్మా నేను సర్పంచ్గా నిలబడుతున్నా, ఎంపీటీసీగా నిలబడుతున్నా, జెడ్పీటీసీ నిలబడుతున్నా, జర్ర ఓటేయని వస్తే బిడ్డ మొదలు నా పెన్షన్ తీసుకురా, నాకు ఒక 20,000 రూపాయలు బాకీ ఉన్నాడు మీ రేవంత్ రెడ్డి, అది నాకు అప్పచెప్పి పోయినాకనే నీ కథ చెప్తా నేను, లేకపోతే లేదు అని చెప్పుర్రి. బరాబ్బర్ ఇది వసూలు చేసుకోరి. ఇదే గనక మనమే గనక కట్టకపోతే బ్యాంకులకి వసూలు చేసి కట్టిస్తలేరా? ఇప్పుడు రుణమాఫీలా మనము 2 లక్షల కంటే ఎక్కువ లోన్ ఉన్నందుకు మనతో జేబులకి కట్టిస్తలేరా? అప్పులు చేసి కట్టుకుంటలేమో మనం. వాడు కూడా అప్పులు చేసి తెచ్చేయండి, మనకి ఇచ్చిన మాటనే కదా. ఈ హామీలను ఆనాడు ఓట్లు వేయించుకోనికి మాయమాటలు చెప్పినట్టే కదా ఇదంతా కూడా. అయితే ఆ 3 వేస్తే ప్రభుత్వము ముందర పడుతుంది, లేకపోతే ఆగమైపోతారు అనేది నేను చెప్పదలుచుకున్నా. అయితే దీని ద్వారా భావిస్తున్నట్లు తెలిసింది. అసలు.